Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో నేను chicken pakodi చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తిన్నా కొద్దీ తినాలనిపించింది, అంత టేస్ట్గా వచ్చింది. సో చాలా చాలా అంటే లోపల జ్యూసీ జ్యూసీగా పైకి కరకరలాడుతూ భలే వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అంటే నేను చేసిన విధానంలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా చాలా బాగుందని, అంత బాగా వచ్చింది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ chicken pakodi ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి.
ఇదంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం అన్నీ బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాము. వీటితో పాటు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇందులోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మొత్తం అన్నీ ఒక్కసారి బాగా కలిపేసుకుందాం మళ్ళీ. చూడండి, అన్నీ బాగా కలిపేసుకున్నాను నేను. ఇవేనండి మనం చికెన్ పకోడీలో చికెన్ మ్యారినేషన్ చేసుకోవాల్సింది. ఇప్పుడు ఇది 1 అవర్, ఇంకా మీకు టైం ఉంటే 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పకోడీ అనేది చాలా బాగా వస్తుంది. నాకు ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇది 1 అవర్ పాటు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఓకే చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బయటకు తీసాను నేను. ఈలోగా నేను నూనె కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మనకు నూనె అనేది కొంచెం వేడెక్కాలి. ఇది ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పీసెస్ తీసుకుని ఆయిల్లో వేసుకుంటే సరిపోద్ది. నూనె వేడెక్కిన తర్వాత వేసుకుందాము. చూడండి, మనకు ఆయిల్ అనేది వేడెక్కింది. ఇప్పుడు ఒకటొకటి వేసేసుకుందాం పీసెస్. ఒక్కొక్క పీసెస్ వేసేసుకుందాము. చూడండి, ఒక వాయికి వేసుకున్నాను నేను. ఇలా వేసిన తర్వాత అస్సలు కదపొద్దు. మనం అస్తమాను కదిపామంటే ఆ పీసెస్ కంటుకున్న మసాలా అంతా విడిపోద్ది, గుండ గుండ కింద వస్తుంది. సో ఇవి సగం వేగేంత వరకు మనం వీటిని అస్సలు కదపకూడదు. ఇలా సగం వేగిన తర్వాత కలుపుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకుందాము. చూసినారా, మసాలా ఎక్కడ విడిపోవట్లేదు కదా. అందుకే సగం వేగిన తర్వాత మనం ఈ పకోటీని కలిపామంటే వాటికి ఉన్న మసాలా అస్సలు విడిపోదు. అలాగని గరిటె పెట్టిన తర్వాత కానీ తిప్పేయాల్సిన అవసరం లేదు. కొంచెం అటు ఇటు కదిపితే మొత్తం అన్నీ బాగా ఎగుతాయి. మసాలా అనేది ఎక్కడ విడిపోదు. ఓకేనా? ఇవి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుని తీసుకుందాము. చూడండి, మనకి పకోడీ అనేది ఎంత బాగా వేగిందో చూసారా? ఎక్కడ విడిపోకుండా చాలా బాగా వేగింది కదా. ఇప్పుడు పక్కకి తీసేసుకుందాం ఈ వాయిని. చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను అసలు కలర్ వేయనే లేదు. చూసారా కలర్ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. సో ఈ వాయి అంతా పక్కకు తీసేసుకుందాము. చాలా బాగా వేగింది కదా. ఇలా నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం నిదానంగా వేపుకుంటే కలర్ వస్తుంది, లోపల చికెన్ కూడా చాలా జ్యూసీగా అనేది ఉడుకుతుంది. సో ఇదంతా పక్క తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎక్కడ మసాలా అనేది విడిపోకుండా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాం మనం. ఒక్కొక్క పీస్ తీసుకుని రెండో వాయి వేసుకుందాము.
ఇలా ఒక్కొక్క వాయ మళ్ళీ రెండో వాయ వేసేసుకుంటున్నాను నేను. చూడండి, రెండో వాయ కూడా వేసేసుకున్నాను. నాకు ఇది 3 వాయలు అవుతుంది. సో రెండో వాయ కూడా మనం ఎక్కడ కదపకుండా సగానికి పైగా వేగిన తర్వాత మాత్రం కలుపుకుందాము. అంతవరకు అస్సలు గరిటె పెట్టొద్దు, కలపొద్దు. చూడండి, ఫైనల్లీ మనకి రెండో వాయ కూడా రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగా వేగాయో. ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయి కదా, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. సో ఇవి కూడా పక్కకు తీసేసుకుని మిగిలిన చికెన్ వేసేసుకుందాము. చూసారా, ఎక్కడన్నా గుండ అనేది లేకుండా మసాలా విడిపోకుండా చాలా బాగా వస్తుంది. ఓకేనా, ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం మనము. మొత్తం ఇదంతా వేసేసుకుందాం. ఫైనల్లీ మూడో వాయి కూడా వేసేసుకున్నాను నేను. ఇది కూడా బాగా వేపేసుకుని తీసేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి మూడో వాయి కూడా రెడీ అయిపోయింది. మనకి మూడో వాయి కూడా చాలా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ మూడో వాయి కూడా మనం తీసేసుకుందాము. చూసారా, మనం ఎక్కడ మసాలా కానీ ఎక్కడ విడిపోలేదు చూసారా. ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. చూడండి, మూడో వాయి కూడా నేను పక్కకు తీసాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూసారా, ఫైనల్లీ మనకి ఎంతో చక్కగా కరకరలాడుతూ chicken pakodi అయితే రెడీ అయిపోయింది మనకి. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది. మనం బయట తింటాం కదా స్ట్రీట్ స్టైల్లో, మనం సేమ్ ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇట్లా సేమ్ ప్రాసెస్తో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken pakodi మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. చాలా అంటే మనం హోటల్లో తినడం కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఇంట్లోనే తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు బయట తినే అవసరం కూడా రాదు మనకి, అంత బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అట్లాగే నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే chicken pakodi ready. Thank you for watching.